ఒక్కొక్కసారి అనుకోకుండా మిస్టేక్లు చేస్తూ ఉంటాము. అలాగే మన Jio recharge plan ఉంటుండగా మళ్ళీ బై మిస్టేక్గా రీఛార్జ్ చేస్తే కంగారు పడాల్సిన పని లేదు. మనం ఈ రీఛార్జ్ని పాత ప్లాన్ రీఛార్జ్ పూర్తయిన తర్వాత యాక్టివేట్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేయండి. దీనికోసం మన ఫోన్లో my Jio app ఉండాలి. లేకపోతే ప్లే స్టోర్ నుంచి my Jio యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి. My Jio యాప్ను ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా, కిందని మెనూ అనే ఆప్షన్ ఉంది కదా, మెనూ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో my plans దగ్గర క్లిక్ చేస్తే మనము ఆల్రెడీ వాడుతున్న ప్లాన్ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. మేతను చూసారా, రెడ్ మార్క్తో అప్కమింగ్ ప్లాన్ ఒకటి కనబడుతుంది. అది కొత్తగా రీఛార్జ్ చేసిన ప్లాన్ అనమాట. అక్కడ ప్రెస్ చేస్తే మనము బై మిస్టేక్గా రీఛార్జ్ చేసిన ప్లాన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, you have an upcoming plan data which will be auto updated post current plan expiry అని ఉంది. అంటే మనం ప్రజెంట్ వాడుతున్న ప్లాను ఎక్స్పైరీ అయిపోయిన వెంటనే ఈ ప్లాన్ అనేది అమల్లోకి వస్తుందన్నమాట. లేదా మనకి ఈ ప్లాన్ ఎప్పటి నుంచి కావాలో అప్పుడు కిందనే యాక్టివ్ అని కనిపిస్తుంది కదా, అక్కడ యాక్టివ్ అని ప్రెస్ చేసినట్లయితే అది కంటిన్యూ అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.